ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
M P P Tanuja Sivareddy Venkatagiri మండలంలోని పాలెంకోట గ్రామంలో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిని గెలిపించాలని ఎంపీపీ తనుజా శివారెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో వైస్ ఎంపీపీ భూపతి సుధాకర్, సీనియర్ నాయకులు రామచంద్రయ్యతో పాటు తెలుగు తమ్ముళ్లు ఉన్నారు.
మా మీకు ఈ ప్రభుత్వంలో ఎస్టీ ఎస్సీ లోన్లు కూడా లేవమ్మా. ఈ ఈ ప్రభుత్వం వస్తే మళ్ళీ ఆ లోన్లు తెస్తారు.
కార్పొరేషన్ లోన్స్ కూడా లేవు. కార్పొరేషన్ అన్ని కూడా ఎత్తేసారు.
మీకు బాతులకు లోన్లు అని ఉంటాయి, ఏవో ఉంటాయి కదా సంథింగ్ మీకు సంబంధించి అన్ని లోన్లు ఇస్తారమ్మా.
కాబట్టి
ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు గ్యారంటీ నాది, సరేనా? ఇల్లు ఎవరైతే లేదు అన్నారో ఎలక్షన్ అయిపోయినా మనకు రామకృష్ణ గారు ఎమ్మెల్యే అయిన వెంటనే మీరు ఆఫీస్ కాడికి రండి. ఇల్లు ఎవరికైతే లేవని చెప్పినారో వాళ్ళకి ఇల్లు ఇప్పించే బాధ్యత నాది, మీకు పెన్షన్ ఇప్పించే బాధ్యత కూడా నాది, సరేనా? మీకు ఏమైనా అవసరాలు తీర్చాలన్నా కూడా మే రామకృష్ణ గారు లోకల్లోనే ఉంటారు. లోకల్ నాయకుడిని ఎంచుకోండి, సరేనా? మీరు సైకిల్ గుర్తు మీద ఓటేసి ఈసారి బాబు గారిని సీఎం గా చూడాలనుకుంటే సైకిల్ గుర్తు మీద ఓటేయాలా, రామకృష్ణ గారిని గెలిపించాలా?
ఫస్ట్ మనకు మంచి భవిష్యత్తు వస్తుంది మన పిల్లలకి అందరూ కూడా. కాబట్టి దయచేసి అందరూ గుర్తుపెట్టుకొని ఏదో చెప్పాము వెళ్ళిపోయారని అనుకుంటా అందరూ దయచేసి ఈసారికి సైకిల్ గుర్తుకేసి చూడండి.
మాకు ఫస్ట్ నుంచి మేము మొన్నే మేము వైఎస్
ఆ అది
మీరు ఇంకోటి ఏం చేయాలంటే ఈ
చేసింది. ఫస్ట్ నుంచి మేము
ఆ
రోడ్లు కానీ
సైకిల్ గుర్తే.
అన్ని అన్ని కూడా గతంలో గతంలో
ఇల్లులు కానీ మొత్తం ఇచ్చింది గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలోనే మీకు అన్ని వచ్చిండేది.
మా తాత నుంచి లాంటి తాత నుంచి లాంటి మేము సైకిల్ గుర్తుకే వేసేది.
అసలు ఇప్పుడు ఇంత ఇంతకు ముందు మీ మన మీ ఎంపీ మన ఎంపీ గారు చెప్పారు కదా,
వైసీపీ ప్రభుత్వంలో మీకు ఏది ఇక్కడ రాలేదు.
మా మీకు ఈ ప్రభుత్వంలో ఎస్టీ ఎస్సీ లోన్లు కూడా లేవమ్మా. ఈ ఈ ప్రభుత్వం వస్తే మళ్ళీ ఆ లోన్లు.
కార్పొరేషన్ లోన్స్ కూడా లేవు. కార్పొరేషన్ అన్ని కూడా ఎత్తేసారు.